jama ఆకు పిప్పి పన్నును తగ్గిస్తుందని, దంత సమస్యల్ని పోగొడుతుందని చాలామందికి తెలియదు. అంతేకాదు, jama ఆకులను ఉపయోగించి మన ఇంట్లోనే అనేక వ్యాధుల్ని నయం చేసుకునేవారు మన పెద్దవారు. అవును, ఇది 100% నిజం. jama ఆకుల్ని మన పూర్వీకులు పూర్వం నుండి సాంప్రదాయ వైద్యంగా విరివిగా వాడేవారు. అంతేకాదు, jama ఆకులతో కొన్ని వ్యాధుల్ని ఇంట్లోనే నయం చేసుకోవచ్చని భారతీయ ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. చాలామంది పంటి నొప్పితో బాధపడుతుంటారు. పళ్ళు పుచ్చిపోయి నిత్యం నొప్పిని భరిస్తూ ఉంటారు. పిప్పి పంటి బాధ నరకాన్ని తలపిస్తుంది. రాత్రిళ్ళు నిద్ర కూడా సరిగ్గా పట్టదు. పిప్పి పన్ను రావటానికి ప్రధాన కారణం దంతాలు శుభ్రంగా లేక బ్యాక్టీరియా చేరి దృఢమైన దంత నిర్మాణాన్ని దెబ్బతీస్తుంది. తద్వారా కణజాలాలు నాశనమై పిప్పి పన్ను రావటానికి కారణమవుతుంది. పిప్పి పంటి వల్ల దంతం తీవ్రమైన నొప్పిని కలిగిస్తుంది. ఇదే పెద్ద సమస్యలా వేధిస్తుంది. ఈ బాధ భరించలేక డాక్టర్ దగ్గరకు పోయి దంతాలను పీకించుకోవటం చేస్తుంటారు. కానీ అలా దంతాలు పీకించుకోవటం వల్ల ఇతర ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కంటి చూపు తగ్గే అవకాశం ఉంటుంది. తలనొప్పి కూడా రావచ్చు. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు దంతాలు పీకించుకోకుండా ఈ విధంగా చేయండి. ఈ చిన్న పని చేస్తే 2 నిమిషాల్లో పంటి నొప్పి, పిప్పి పంటి నుండి ఉపశమనం పొందవచ్చు. jama ఆకులతో ఇలా చేయటం వల్ల మీ పంటి సమస్యలు పూర్తిగా తగ్గుతాయి. ఈ రెమెడీ మీరు పాటిస్తే ఇక డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన పని లేదు. ఇది వాడి తగ్గాక ఇక మీకు జీవితంలో దంత సమస్యలు రావు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. దీనికి కావలసింది కేవలం jama akulu మాత్రమే. కేవలం jama ఆకులతో దంత సమస్యల్ని పోగొట్టుకోవచ్చు. దీనికోసం వేలకు వేలు ఖర్చు చేయాల్సిన పని లేదు. కేవలం ఇంటి దగ్గర ఉండే jama ఆకులతో దంత సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. ఇలా 3 రోజులు వాడితే ఈ రెమెడీ గొప్పతనం మీకే తెలుస్తుంది. దీనికోసం 8 లేదా 10 jama akulu తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి గిన్నెలో ఆకులను తుంచివేసి అందులో నీరు పోసి బాగా మరిగించాలి. నీళ్లు కషాయంలా అయ్యేలా మరగపెట్టాలి. ఇలా మరిగించాక చల్లారాక వడకట్టుకొని ఆ నీటిని ఒక గాజు సీసాలోకి తీసుకోవాలి. ఇక ఇందులో కొద్దిగా ఉప్పు కలుపుకోవాలి. ఈ నీటిని నోట్లో పోసుకొని పుక్కిలించాలి. ఎలా పుక్కిలించాలంటే నోటిలో అన్ని భాగాలకు తగిలేలా పుక్కిలించాలి. ఇలా పుక్కిలించి నోట్లో 5 నిమిషాలు ఆ నీరు ఉండేలా చేసుకొని తరువాత ఊసేయండి. ఇలా రోజులో 3 సార్లు చేయాలి. ఈ విధంగా కనీసం 3 రోజులు చేస్తే దంత సమస్యలు, పిప్పి పన్ను, పంటి నొప్పి శాశ్వతంగా తగ్గుతాయి.
ఈ 3 రోజులు ఏ రోజు కషాయం ఆ రోజు మేము చెప్పిన విధంగా చేసి వాడాలి. ఇలా చేయటం వల్ల మీరు డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన పని లేదు, వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని ఉండదు. ఈ కషాయం దంతాలలో ఉన్న బ్యాక్టీరియాను సంహరించి దంతాలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. జామ ఆకుల నుండి vitamin C, vitamin B3, vitamin B6, iron, lycopene, potassium, fibre వంటి పోషకాలు పొందవచ్చు. జామ ఆకుల్లో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఉదయం లేవగానే 2 జామ ఆకులను గ్లాస్ నీటిలో వేసుకొని 5 నిమిషాలు మరిగించి దించి టీలా తాగుతుంటే మన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇలా తాగుతుంటే జలుబు, దగ్గు లాంటివి మిమ్మల్ని వేధించవు. ఒక పరిశోధన ప్రకారం జామ ఆకుల టీని 8 వారాలు అంటే ఎవరైతే 56 రోజుల పాటు తాగుతారో అలాంటి వారికి ఒంట్లో చెడు కొలెస్ట్రాల్, అధిక కొలెస్ట్రాల్ మొత్తం పోతుందని నిరూపణ అయ్యింది. కాబట్టి ఎవరైతే అధిక కొలెస్ట్రాల్తో బాధపడుతున్నారో అలాంటి వారు జామ ఆకుల టీ తాగటం వల్ల బరువును తగ్గిస్తుంది, నాజూగ్గా చేస్తుంది. ఇలా తరచూ జామ ఆకుల టీ తాగుతుంటే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. ఇది జపాన్ వారి పరిశోధనలో నిరూపణ అయ్యింది. ఇలా ఎవరైతే తరచూ జామ ఆకుల టీ తాగుతారో అలాంటి వారి ఒంట్లో క్యాన్సర్ కణాలను ఇందులోని ఔషధ గుణాలు నాశనం చేస్తాయి. భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. నోటిపోతతో బాధపడేవారు జామ ఆకుల కషాయాన్ని తరచూ పుక్కిలిస్తుంటే 2 రోజుల్లో నోటిపోత తగ్గిపోతుంది. నోటిపోత, నోటిలో పుండ్లు ఉన్నవారు ఇలా చేయటం చాలా మంచిది. మీ చర్మం అందంగా చూడముచ్చటగా మారాలంటే తరచూ జామ ఆకుల టీ తాగండి చాలు. అంతేకాదు నిత్య యవ్వనంగా కనిపిస్తారు. ఈ రోజుల్లో ఆధునిక జీవనశైలి వల్ల రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర పట్టక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారు తరచూ జామ ఆకుల టీ తాగటం వల్ల రాత్రి సమయాల్లో చక్కని నిద్ర పట్టేలా చేస్తుంది. కాబట్టి జామ ఆకుల వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఈ అమూల్యమైన వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి. సీతాఫలం చెట్టు దేవతా వృక్షం. ఈ చెట్టులోని ప్రతి భాగాన్ని పూర్వం నుండి ఆయుర్వేదంలో, గృహ చికిత్సల్లో సాంప్రదాయ వైద్యంగా వాడుతున్నారు. ఇది 50 రోగాలకు పైగా తగ్గిస్తుందని మన పెద్దలు చెప్తారు. ఎన్నో అంతుపట్టని వ్యాధుల్ని ఈ సీతాఫలంలోని ఆకులు తగ్గిస్తాయని చాలామందికి తెలియదు. అంతేకాదు, ఈ మధ్య దంతాల్లో పట్టు కోల్పోయి పిప్పి పన్ను, దంతక్షయం వల్ల ఎన్నో బాధలు పడుతున్న వారికి ఈ సీతాఫలం ఆకులు దివ్య ఔషధమని ఆయుర్వేదం చెప్తుంది. మరి ఈరోజు సీతాఫలం ఆకులతో మనం వ్యాధుల్ని ఎలా నయం చేసుకోవచ్చో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అందరికీ అందితేనే అందరూ ఉపయోగించుకొని సమస్యలను తగ్గించుకుంటారు. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మాకు సహాయం చేయండి. సీతాఫలం అనగానే సీతాఫలం రుచి అందరికీ గుర్తుకు వస్తుంది. కానీ సీతాఫలం చెట్టు ఆకులతో ఎన్నో అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. సీతాఫలం ఆకుల్లో కొద్దిగా ఉప్పు, పసుపు కలిపి నూరి పేస్ట్లా చేసి రాస్తే స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే సోరియాసిస్, తామర, గజ్జి, దురద, పురుగులు పడ్డ పుండ్లు ఉన్నా కూడా ఈ పేస్ట్ అక్కడ పెడితే పురుగు గుడ్డుతో సహా చనిపోయి పుండు మానిపోతుంది. ఇక ఈ రోజుల్లో అందరినీ వేధించే పిపిపన్ను, దంతక్షయం, చిగుర్ల వాపుకు ఈ సీతాఫలం ఆకులను ఒకటి తెంచి బాగా నలిపి పేస్ట్లా చేసి అలా పిప్పిపంటిలో పెట్టగానే బాధ మొత్తం తగ్గిపోతుంది. ఈ పద్ధతిని పాటించి వేల మంది ఈ పిప్పిపంటి బారి నుండి బయటపడ్డారు. అంత గొప్పగా ఈ చిట్కా పనిచేస్తుంది. స్పాట్లో బాధ మొత్తం నయమవుతుంది. దానికోసం మీరు చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక ఆకును సేకరించాలి. శుభ్రంగా కడిగి ఆకును నూరాలి. అలా పేస్ట్ చేసి ఈ పేస్ట్ను పిప్పిపంటి ప్రదేశంలో పెట్టాలి. లేదా రసం తీసి రసంలో దూదిని ముంచి ఆ దూదిని పిప్పిపంటి దగ్గరకు తీసుకువెళ్ళి రసాన్ని పిండాలి. ఇలా చేస్తే పిప్పిపంటి బాధ తక్షణమే పోతుంది. ఆ పిప్పిపంటిలో ఉన్న పురుగులు, బ్యాక్టీరియా మొత్తం నశించి బాధ మొత్తం పోతుంది. ఇది ఆయుర్వేద శాస్త్రంలోనే అద్భుత రెమెడీ. ఈ పద్ధతిని సాంప్రదాయ వైద్యంగా పల్లెటూర్లలో ఎప్పటికీ చేస్తూ ఉంటారు. దీనిని ఆధునిక డాక్టర్లు కూడా ఒప్పుకున్నారు. పిప్పిపంటికి ఇది పనిచేసే తీరును చూసి వారు ఆశ్చర్యపోయారు. ఇక ఈ సీతాఫలం ఆకు యొక్క ఈ అద్భుతం తెలిస్తే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. మీకు ఎప్పుడైనా సీతాఫలం చెట్టు కనిపిస్తే ఒక ఆకు తీసి కడిగి నోట్లో పెట్టుకొని నమిలి వేలితో దంతాలు తోముకున్నట్లు తోముకొని ఊసేయాలి. తరువాత నీటితో పుక్కిలించి ఊసేయాలి. ఇలా చేస్తే నోట్లో ఎప్పటి నుండో ఉన్న క్రిములు మొత్తం చనిపోతాయి. దంతాలలో పటుత్వం పెరుగుతుంది. చిగుళ్ళ నుండి రక్తం కారటం ఆగిపోతుంది. దంతాలు తెల్లగా అందంగా తయారవుతాయి. ఎన్ని లక్షలు పెట్టినా దంతాలను రక్షించే ఈ అద్భుత రెమెడీ మీకు దొరకదు. ప్రకృతిలో లభించే పైసా ఖర్చు కూడా లేని అద్భుత రెమెడీ ఇది. ఇలా తరచూ చేస్తుంటే మీకు నోటి దుర్వాసన సమస్య కూడా పోతుంది. నోటి దుర్వాసన చాలా మందిలో ఉండే సమస్య కాబట్టి వారికి ఈ సీతాఫలం ఆకులు అద్భుత వరమని చెప్పవచ్చు. ఇక పాము కాటు వేసింది అని అనగానే ఈ చెట్టు కనిపిస్తే ఈ చెట్టు బెరడు జానడు తీసి దంచి ఒక గ్లాస్ నీళ్ళల్లో కలిపి ఆ రసం ముందు తాగితే మనిషి చనిపోవటం అనేది ఉండదు. పాము విషాన్ని నిమిషాల్లో తీసేసే శక్తి ఈ సీతాఫలం బెరడులో ఉంది. ఇక సీతాఫలం లేత చిగురు ఆకులు లేదా పువ్వులు ఉంటాయి. వాటిని తెచ్చి ఎండబెట్టి పొడి చేసి మందు తాగేవారికి అందులో అర స్పూన్ పొడి వారు తాగే మందులో కలిపి ఇస్తే మందు తాగేవారు, పాన్ గుట్కాలు మానాలి అనుకునేవారు అందులో ఇది కలిపి ఇస్తే 3 రోజుల్లో తాగుడు మానేస్తారు. ఇలా ఇవ్వగానే 2 సార్లు తీవ్రమైన విరోచనాలు అవుతాయి. తరువాత వాంతులు అవుతాయి. ప్రాణానికేం ప్రమాదం ఉండదు. బాగా నీరసంగా ఉంటే ఒక సెలైన్ పెట్టించుకుంటే సరిపోతుంది. ఇక కొంతమంది మూర్ఛలు వచ్చి పడిపోతుంటారు. అలాంటి వారికి ఈ ఆకులను నలిపి ముక్కు దగ్గర పెడితే వెంటనే లేచి కూర్చుంటారు. అలాగే ప్రస్తుత కాలంలో చాలామంది స్త్రీలు అవాంఛిత రోమాల సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారు ఈ చెట్టు ఆకులను మెత్తగా నూరి అవాంఛిత రోమాలపై రాసి అరగంట పాటు అలానే ఉంచాలి. తరువాత నీటితో కడిగేయాలి. ఇలా తరచూ చేస్తూ ఉండటం వల్ల అవాంఛిత రోమాల సమస్య నుండి శాశ్వతంగా బయటపడవచ్చు. అలానే పూర్వం మన పూర్వీకులు సీతాఫలం ఆకులను పేస్టుగా చేసి మంచాలు, కుర్చీల దగ్గర మూలల్లో ఉంచేవారు. ఇలా చేస్తే దోమల బెడద, నల్లుల బెడద తగ్గుతుంది. చాలామందిని పేనుకొరుకుడు సమస్య వేధిస్తుంది. దీనికోసం ఈ చెట్టు ఆకులు, ఉమ్మెత్త ఆకులు సమానంగా తీసుకొని మెత్తగా నూరాలి. ఈ మిశ్రమాన్ని పేనుకొరుకుడు సమస్య ఉన్న చోట రాసి మర్దనా చేయాలి. ఇలా క్రమం తప్పకుండా 8 రోజుల పాటు చేయటం వల్ల పేనుకొరుకుడు సమస్య తగ్గటంతో పాటు ఆ భాగంలో తిరిగి కొత్త వెంట్రుకలు కూడా వస్తాయి. మనకు రోగనిరోధక శక్తి పెరగాలన్నా, రక్తం పట్టాలన్నా ఒక గ్లాసు నీళ్ళల్లో 2 సీతాఫలం ఆకులు శుభ్రం చేసినవి వేసి 2 నిమిషాలు మరిగించాలి. వాటిని గోరువెచ్చగా అయ్యాక సేవించాలి. ఇలా చేస్తే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఫలితంగా రకరకాల వైరస్లు, ఇన్ఫెక్షన్లు మన దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉంటాయి. అంతేకాదు, షుగర్ వ్యాధిగ్రస్తులకు సీతాఫలం ఆకులు ఓ వరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపు చేయగల సామర్థ్యం ఈ ఆకులకు ఉన్నాయి. అందుకే షుగర్ వ్యాధి ఉన్నవారు సీతాఫలం ఆకులు మరిగించిన నీటిని తీసుకుంటే చాలా మంచిది. అంతేకాదు, ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఇతర పోషకాలు చర్మాన్ని ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుస్తాయి. చర్మంపై ముడతలు రాకుండా వయసును తగ్గిస్తుంది. మీకు ఎక్కడైనా గాయమై రక్తం కారుతుంటే ఈ సీతాఫలం ఆకుల రసాన్ని పెడితే అక్కడ రక్తం కారటం ఆగి సెప్టిక్ కాకుండా గాయం త్వరగా మానుతుంది. సెగగడ్డలపై ఈ ఆకుల పేస్ట్ను పెట్టి కడితే మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి సీతాఫలం ఆకుల వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. సీతాఫలం చెట్లు ఎక్కడైనా దారుల వెంట విరివిగా కనిపిస్తాయి. ఈ సీతాఫలం చెట్టు 50 రకాల వ్యాధులను నయం చేస్తుంది. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.